Hi all, welcome to Honey sheyo vlogs. నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి రొటీన్ వ్లాగేనండి. కాకపోతే మధ్యాహ్నం బయటకు వెళ్తున్నాను. ఎక్కడికి అంటే మా వీధిలో వాళ్ళది పెళ్ళి ఉంది కదా, కబుర్లు చెప్పడానికి పిలిచారు. సో అక్కడికి వెళ్తున్నాను. చూసేయండి వ్లాగ్ మరి. Let's start the vlog. ఈరోజు మార్నింగ్ వచ్చేసి పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. దాని తర్వాత నేను మేడపైకి వచ్చి పాలకూర అది కట్ చేసుకొని తీసుకువెళ్ళాను. ఇక్కడ మా హస్బెండ్కి నాకు బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తున్నాను. మా ఆయనకు వచ్చేసి ఓట్స్ పాలు ఈరోజు, నాకు వచ్చేసి పాలకూర పెరుగు. నిన్న నైట్ హెవీగా తిన్నామండి. సో అలా అని చెప్పేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇక్కడ లైట్గా ప్రిపేర్ చేస్తున్నాను. పాలకూరని బ్రేక్ఫాస్ట్గా తీసుకునేటప్పుడు ఇలా డైరెక్ట్గా అది బయట కొన్నవైతే కొంచెం అవాయిడ్ చేస్తేనే బెస్ట్ అండి. ఎందుకంటే పురుగుల మందులు అవి కొట్టుంటారు. ఇక్కడ ఈ పాలకూర వచ్చేసి నా మేడ పైన పెంచిన పాలకూర కాబట్టి ఇలా డైరెక్ట్గా తినేసిన నో ప్రాబ్లం. ఎందుకంటే నేను ఎలాంటి పురుగుల మందులు ఏమీ కొట్టలేదు, న్యాచురల్గా పెంచిన పాలకూర. సో హెల్త్కి చాలా చాలా మంచిది ఇలా డైరెక్ట్గా తినడం వల్ల. ఎవరైనా తినాలనుకుంటే కంపల్సరీ ట్రై చేయండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇక్కడ మా హస్బెండ్ కోసం బ్రేక్ఫాస్ట్లో పాలు, ఓట్స్, తేనె మిక్స్ చేసి ఇచ్చానండి. ఎలాంటి ఫ్రూట్స్ ఏమీ మిక్స్ చేయలేదు. నార్మల్గా అయితే బనానా మిక్స్ చేస్తాను, లేదు అంటే యాపిల్ చిన్న పీసుల్లా కట్ చేసి మిక్స్ చేసి ఇస్తుంటాను. సో ఈరోజు ఏమీ కట్ చేసి ఇవ్వలేదు, ఓన్లీ ప్లెయిన్ ఓట్స్ మాత్రమే బ్రేక్ఫాస్ట్. ఇంకా ఇద్దరు బ్రేక్ఫాస్ట్లు రెడీ అయిపోయండి. మా హస్బెండ్ స్నానం చేసి వచ్చాక ఇంకా బ్రేక్ఫాస్ట్ ఇచ్చేసి నేను కూడా ఇంకా బ్రేక్ఫాస్ట్ తినడమే. ఇక్కడ మా హస్బెండ్కి బ్రేక్ఫాస్ట్ ఇచ్చేసాను. ఇచ్చేసి ఇంకా నేను కూడా బ్రేక్ఫాస్ట్ తినడం స్టార్ట్ చేశాను. ఇలాంటి డైరెక్ట్గా సింపుల్ సలాడ్స్ ఈజీగా చేసుకోవచ్చండి పాలకూరతో. నెక్స్ట్ ఇంకా క్యారెట్లో కూడా పెరుగు మిక్స్ చేసి తినొచ్చు, క్యారెట్ తురిమేసి. బీట్రూట్లో కూడా చక్కగా బీట్రూట్ తురిమేసి పెరుగు మిక్స్ చేసి తినొచ్చు. చాలా టేస్ట్ బాగుంటాయండి. మనం పెరుగు మిక్స్ చేసి కొంచెం చిటికెడు ఉప్పేసామనుకోండి చాలా బాగుంటుంది. చాలామంది ఇందులో పెప్పర్ పౌడర్ కూడా వేస్తారు. మనం ఇంట్లో దంచుకున్న పెప్పర్ పౌడర్ అయితే చాలా బాగుంటుంది. కొంచెం లైట్గా వేసుకున్నా బాగానే ఉంటుంది. చాలా ఫిల్లింగ్, హెల్దీ అండి. మార్నింగ్ ఇలాంటి బ్రేక్ఫాస్ట్లు తినడం వల్ల చాలా చాలా హెల్దీ. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కాస్త గ్యాప్ తీసుకొని ఎడిటింగ్ వర్క్స్ ఏమైనా ఉంటే కంప్లీట్ చేసుకుంటా, తర్వాత వంట స్టార్ట్ చేస్తాను. ఈరోజు మధ్యాహ్నం కర్రీ వచ్చేసి కాకరకాయ పులుసు చేసుకున్నా. మా ఇంట్లో ప్రతి ఒక్కరికి కాకరకాయ పులుసు అంటే ఫేవరెట్. చాలా చాలా బాగుంటుంది కాకరకాయ పులుసు. అప్పట్లో ఎక్కువ కాకరకాయ పులుసు చేసుకునేవాళ్ళు కదా, సేమ్ అదే స్టైల్లో చేస్తాను కాకరకాయ పులుసు. ఆల్రెడీ ఈ రెసిపీ నేను షార్ట్ వీడియోస్లో షేర్ చేస్తానండి, అందుకోసం ఇక్కడ నేను రెసిపీ ఏమి ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, జస్ట్ సింపుల్గా చూపించాను. మెయిన్ వచ్చేసి ఇందులో మెంతి పొడి వేస్తాం. ఈ మెంతి పొడి వేయడం వల్ల టోటల్ ఫ్లేవర్ చేంజ్ అవుతుంది, చాలా చాలా బాగుంటుంది కాకరకాయ పులుసు. మా బాబుతో సైతం తినేస్తారు కాకరకాయ పులుసు. పాప తిందు, బాబు తినేస్తాడు.
ఈ కాకరకాయ పులుసు పెద్ద చేదు ఉండదండి. మనం బెల్లం అది చక్కగా వేసుకోవడం వల్ల అసలు చేదు పెద్దగా రాదు, చాలా బాగుంటుంది. మా ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా అన్నంలో కలుపుకొని చక్కగా తింటారు. మధ్యాహ్నం నేను కూడా కాకరకాయ పులుసు, క్యారెట్ పల్లీల ఫ్రైతో చక్కగా లంచ్ కంప్లీట్ చేసేసాను. ఇంకా టూ టూ థర్టీ కల్లా ఇంకా కబుర్లు చెప్పడం వెళ్ళడం కోసం ఇంకా రెడీ అయిపోయాను. ఇక్కడ రెడీ అయిపోయి కొన్ని రీల్స్ అవి తీశాను, కానీ ఏమీ పోస్ట్ చేయలేదు. ఎందుకంటే ఒక్క రీల్ కూడా సరిగ్గా రావడం లేదు. చాలా రోజులైంది కదా రీల్స్ చేయడం ఆపేసి, సో అందుకే రీల్స్ ఏవి కూడా చక్కగా రావడం లేదు. అందుకోసం అని చెప్పేసి మరి ఆ రీల్ నాకు ఎందుకో పోస్ట్ చేయాలనిపించలేదు, అందుకే నేను పోస్ట్ చేయలేదు. చూద్దాం, నచ్చితే ఏ రోజైనా పోస్ట్ చేస్తాను, లేదంటే మళ్ళీ కొత్తగా రీల్స్ స్టార్ట్ చేస్తాను షూట్ చేయడం, అప్పుడు మళ్ళీ పోస్ట్ చేస్తాను.
ఏం పర్వాలేదు, ఈ హడావిడి
రండి రండి
చాలు, సరిపోదు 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 పిన్ సరిపోదు.
రండి రండి కావ్య
Hi friends, Kavya hi friends,
Hi friends.
అదిగో bye friends.
ఇదిగోండి అందరం కూడా కబుర్లు చెప్పడానికి వెళ్ళాము. కబుర్లు ఇంకా చెప్పుకుంటూ ఇంకా సగం అయిపోయాయి. నేను ఇంకా వీధుల్లో ఏం షూట్ చేస్తాను చెప్పండి, ఎక్కువ ఏమీ షూట్ చేయలేదు. మళ్ళీ కావ్య వచ్చింది స్కూల్ నుంచి, వచ్చి రెడీ అయ్యి వచ్చింది. స్కూల్ అంటే తన స్కూల్ స్టూడెంట్ అనుకోకండి, టీచర్గా వర్క్ చేస్తుంటుంది. తను రాగానే మళ్ళీ తనని చూపిద్దామని చెప్పేసి మళ్ళీ షూట్ చేశాను ఇలా వీధిలో. ఇంకా
కావ్య కావ్య యూట్యూబ్ ఆన్ చేస్తే నువ్వే,
అయిపోయిందా? మొన్న పెళ్ళి వచ్చి అందరూ వచ్చేయండి.
అందరు వచ్చేయండి ఏడిస్తాము. ఆ రోజేమో మంచినీళ్ళు
పెద్దనాన్నకి అడిగేసి చెప్తాను.
వాళ్ళ పెద్దనాన్నకి అడిగి చెప్తుందట.
ఇంకా కబుర్లు అలా చెప్పుకుంటూ మా వీధికి వచ్చేసాం. ఇది మా ఇంటి ఎదురుగా ఉన్న ఇల్లు. సో వాళ్ళకి చెప్పడానికి ఇద్దరు వదినలు వెళ్ళారు. ఇదిగోండి ఇది మా ఇల్లు కనిపిస్తుంది కదా, ఈ మూడు ఫ్లోర్లు కనిపిస్తుంది. మిడిల్ రెడ్ అండ్ అప్లో మేము వాడతాం, కింద మా మాయగారు ఉంటారు. సో మా ఇల్లు చూపించే అవకాశం వచ్చింది, అందుకే ఇక్కడ చూపిస్తున్నా.
మెట్లు ఎక్కువా? నాలుగు మెట్లు ఎక్కువా? కాదు.
అందుకే అలాగ అడిగారు.
మెట్లు ఎక్కుతారా? పదండి లోపలికి రండి. లైట్ వేస్తున్నారు. పెట్టేయండి.
పర్లేదు కదా, కుంది పర్లేదు కదా.
నాకు పర్వాలేదు.
ఏమో బొట్టు చెప్పిన వాళ్ళు అలా కూడా తుడుస్తారమ్మ.
చెప్తూ
మా బావగారు బాబుకి, మా బావగారు మా బావగారు బాబుకి మ్యారేజ్ సెకండ్ ఫస్ట్ పందిరాట ఇంకా అందరూ వస్తారు.
గట్టి చెప్పండి.
సెలవులు సహా అమ్మవారి గుడికి పందిరాటకి అన్నిటికీ బయలుదేరుతారు.
అలాగే అందరికి అలాగే చెప్తారండి. నా స్పెషల్ ఉంటాను, ఆగండి ఒక్క నిమిషము. Hi friends.
ఇలా కబుర్లు చెప్పడం సరదా సరదాగా కంప్లీట్ చేసుకొని ఇంటికి వచ్చానండి. ఇదే రోజు మా ఇంట్లో సోలార్ బిగిస్తున్నారు. ఆ వ్లాగ్ మీకు నెక్స్ట్ ఎప్పుడైనా చూపిస్తాను. మా నాన్న వచ్చేసి prayagraj kumbh mela కి వెళ్ళారు. ఆ క్లిప్పులు కూడా కొన్ని మీకు చూపిస్తాను, చూసేయండి. మా నాన్న వాళ్ళు kumbh mela కి వెళ్ళి వచ్చారండి. ఇప్పుడు ఈ బిట్స్ పోస్ట్ చేస్తున్నాను. మా నాన్న వాళ్ళు వచ్చేసి రెండు కార్లు బుక్ చేసుకొని మన్సా నుంచి prayagraj వెళ్ళారు. అక్కడ నుంచి అయోధ్య, అయోధ్య టు కాశీ కూడా ఇవంతా ట్రిప్ కంప్లీట్ చేసుకొని వచ్చేసారు. క్రౌడ్ అయితే చాలా ఎక్కువగానే ఉంది. వెళ్ళే ప్రతి ఒక్కరు కూడా కేర్ఫుల్గా వెళ్ళండి. చాలామంది చిన్నపిల్లల్ని తీసుకువెళ్ళట్లేదు. సో చిన్నపిల్లల్ని తీసుకువెళ్ళకుండా ఉండడమే చాలా చాలా మంచిది.
మనోళ్ళు ఏది double nine double nine eight nine
ఈ kumbh mela వచ్చేసి నూట నలభై నాలుగు సంవత్సరాలకు వచ్చే maha kumbh mela. సో క్రౌడ్ చాలా ఎక్కువగా ఉంది. అక్కడ గవర్నమెంట్ కూడా చాలా వరకు జాగ్రత్తలు తీసుకుంటున్నారండి. వెళ్ళే ప్రతి ఒక్కరు కూడా మన వంతు మనం కేర్ఫుల్గా ఉండేలా ప్రతి ఒక్కరు జాగ్రత్తగా వెళ్ళాలండి. ప్రతి ఒక్కరు మ్యాక్సిమం వెళ్ళటానికే ట్రై చేయాలి. ఎందుకంటే నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి అంటే మన లైఫ్ టైంలో ఒకే ఒకసారి వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు ఖచ్చితంగా వెళ్ళడానికి అయితే ట్రై చేయండి. kumbh mela అది కంప్లీట్ చేసుకొని మా డాడీ వాళ్ళు అక్కడి నుంచి అయోధ్య వెళ్ళారు. సేమ్ క్రౌడ్ మొత్తం కూడా అలానేనండి. అక్కడి నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడాను kumbh mela కు వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అక్కడి నుంచి అయోధ్య, అయోధ్య టు కాశీ అలా ప్రతి ఒక్కరు ఇలా క్షేత్రాలు తిరగడం వల్ల అన్ని ప్లేసుల్లో కూడా క్రౌడ్ చాలా చాలా ఎక్కువగా ఉందంట మా నాన్న చెప్పారు. ఎందుకంటే అంత దూరం వచ్చాక అక్కడే పక్కనే కాశీ ఉంది కాబట్టి సో కాశీ, అయోధ్య వీటన్నిటిని చూడటానికి వెళ్తారు ఖచ్చితంగా. ఇది కాశీలో జరిగే గంగాహారతి అండి. చాలామందికి చాలా ఇష్టం ఈ గంగాహారతి చూడడం అంటే. భక్తి టీవీలో పెట్టుకొని చూస్తుంటాం కదా ఎవ్రీడే ఈవినింగ్, చూసేయండి మరి. kumbh mela కి వెళ్ళే ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, subscribe, comment చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి నా వీడియోస్ని. Thanks for watching అండి. Bye bye.